సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులకు ఓ బ్యాడ్ న్యూస్ అందింది. ఇప్పుడు అది వింటే షాక్ అవ్వాల్సిందే. ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న మోస్ట్ అవైటెడ్ ఫిలిం ఆఫ్రికాలోని అమెజాన్ అడవులలో సాగే అడ్వెంచర్ కథతో ఈ మూవీని పాన్ వరల్డ్ రేంజ్లో జక్కన్న తెరకెక్కించబోతూ ఉన్నాడు. ఇప్పటికీ కథ పూర్తయిందని, ప్రీ ప్రొడక్షన్ పనులు డైరెక్టర్ సాబ్ చాలా బిజీగా ఉన్నట్లుగా వార్తలైతే వినిపిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మహేష్ బాబు ఫ్యాన్స్కు బ్యాడ్ న్యూస్ అందిందట. దాంతో అభిమానులు జక్కన్నపై కాస్త గుర్రుగా ఉన్నారు. మరి ప్రిన్స్ ఫ్యాన్స్ను నిరాశపరిచిన బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే, ప్రస్తుతం ఇండస్ట్రీ మొత్తం ఓ సినిమా గురించి ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంది. అదేంటంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే ప్రత్యేకంగా చెప్పాలి. అయితే మహేష్ రాజమౌళి కాంబినేషన్ కోసం ఫ్యాన్స్ ఎన్నో ఏళ్లుగా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వారి వెయిటింగ్కు తెరదించుతుందనుకున్న కాంబినేషన్ సెట్ కావడం లేదు. కథ పూర్తి కావడం, ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా స్టార్ట్ అవ్వడం అన్నీ చకచకా జరిగిపోతూ ఉన్నాయన్నారు. అయితే ఈ మూవీ విషయంలో ఫ్యాన్స్ నిరాశగా ఉన్నారట. ఎందుకనంటే ఇప్పటి వరకు చిత్ర యూనిట్ నుంచి అధికారికంగా ఒక్కటంటే ఒక్క అప్డేట్ కూడా ఇవ్వలేదు మహేష్ గురించి. అయితే సూపర్ స్టార్ పుట్టినరోజు సందర్భంగానైనా ఆగస్టు తొమ్మిదిన ఈ మూవీ నుంచి ఓ స్పెషల్ వీడియో వస్తుందని అభిమానులతో పాటు సినీ ప్రముఖులు కూడా భావించారట. కానీ ఇండస్ట్రీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం మహేష్ బర్త్డే రోజు కూడా ఎలాంటి అధికారిక అప్డేట్ అయితే ఉండవని తెలుస్తుంది. ఈ విషయం కాస్త వైరల్ కావడంతో మహేష్ ఫ్యాన్స్ తీవ్ర నిరాశ చెందుతూ ఉన్నారు. ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడంతో ప్రిన్స్ ఫ్యాన్స్ అయితే చాలా నిరాశ చెందుతున్నారని అర్థమవుతోంది.